కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం జనసేన నాయకులు సూరవరపు కృష్ణార్జునరావు, మార్పిడి రంగబాబు మీడియాతో సమావేశంలో మాట్లాడుతూ, పవన్ కళ్యాణ్ కోసం ప్రతి ఇంట్లోనూ ఒక నాయకుడు ఉన్నాడని, పిఠాపురం నియోజకవర్గం నుండి 1,00,000 ఓట్లు మెజార్టీతో గెలిపించుకుంటామని, అదేవిధంగా అగ్రహారం సూర్యనారాయణమూర్తి గుడి దగ్గర నుండి తొలి తిరుపతి అయిన వెంకటేశ్వర స్వామి గుడి వరకు పాదయాత్ర చేస్తామని తెలిపారు. ఈ కాలినడకలో సుమారు 5000 మంది పాల్గొంటారని తెలిపారు.
పత్రికా సోదరులందరికీ కూడా నమస్కారం. నా పేరు మార్నింగ్ రంగబాబు. అందరికీ కూడా నేను పరిచయిస్తున్నా. నేను వైసీపీలోని జిల్లా కార్యదర్శిగా నేను రాజీనామా చేసి పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో జనసేనలో జాయిన్ అయ్యాను. కృష్ణ గారు మేమంతా కూడానే. అయితే గతంలో కాంగ్రెస్ పార్టీలో నేను పనిచేసిన అనుభవం కొలిది 2000 పనిచేసి వాటి నిధులు కూడా తీసుకురావడం జరిగింది. కానీ ఈ 5 ఏళ్ళు కూడా మా గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం ఏ రోజు వాటి గురించి ప్రస్తావన చేయకుండా ఏదో ఎలక్షన్లు వచ్చాయని చెప్పి 10 రోజుల క్రితం ఏదైతే కాపు కమ్యూనిటీ వాళ్ళని మున్సిపల్ తీర్మానం అభివృద్ధి చేయొచ్చో, మన ఉప్పాడ చీరలు, తాలిపత్రి చీరలు ఇవన్నీ కూడా మనకన్నా కూడా చాలా మంచి అవగాహన ఉంది. అటువంటి వ్యక్తిని మనం పిఠాపురం నుంచి నెగ్గించుకుంటే ఖచ్చితంగా దీన్ని మోడల్ నియోజకవర్గం, కర్మాగారాలు, ఫ్యాక్టరీలు ఇవన్నీ కూడా ఆయన అన్ని రకాలుగా నేను అభివృద్ధి చేస్తాను పిఠాపురాన్ని అని చెప్పేసి చెప్పడం జరిగింది. అటువంటి వ్యక్తిని మనం ఏ సామాజిక వర్గాన్ని కాకుండా అందరూ కూడా కలిపి, ప్రజలందరూ కూడా కలిపి మనం మన పిల్లల కోసం, మన కోసం, మన వారసుల కోసం ఆయన్ని నెగ్గించుకుంటే పిఠాపురాన్ని మరో ఒక పులివెందుల కుప్పంలా తయారు చేసుకుని పవన్ కళ్యాణ్ గారిని కూడా మనం ఇది చేసుకుని మనం ఏదో నెగ్గించుకోవాలా, విజయం సాధించి 1,00,000 మెజార్టీ వచ్చేలాగా మనం చేయాలని చెప్పి కోరుకుంటూ, అలాగే మేము ఇక్కడ నుంచి జనసేన కొత్త అయినా మా స్నేహితులు అందరూ కూడా, మా బంధువులు, మా స్నేహితులు అందరూ ఉన్నారు జనసేనలోని. అలాగే తెలుగుదేశం పార్టీ, బీజేపీలో కూడా మాకు అందరూ ఉన్నారు. అందరితో కలిసి పనిచేసి పార్టీని ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు 1,00,000 ఓట్ల మెజార్టీతో విజయం సాధించలేక, అలాగే రాష్ట్రంలో కూడా ఎన్డీఏ కూటమి వచ్చి ప్రభుత్వం స్థాపించేలాగా జరగాలని కోరుకుంటూ ఆ దేవుణ్ణి ఏదైతే కృష్ణ గారు చెప్పారో, ఈ కృష్ణార్జున గారు శనివారం నాడు తొలి తిరుపతి పాదయాత్ర దానికి కూడా మేమంతా కూడా సహకరించి మేము కూడా పాల్గొని పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా పిఠాపురం 1,00,000 ఓట్ల మెజార్టీ విజయం సాధించేలా కృషి చేస్తామని తెలియజేసుకుంటాం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.